ఇంకా గమ్మత్తైన అంశాలు మా పార్టీలో, నా ప్రస్తుత పార్టీలో యథావిధిగా జరుగుతున్నాయి. చెరపకురా చెడేవు అనే సామెత గుర్తు తెచ్చుకోవాలి. పాపం మంత్రి అమర్నాథ్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు. జగన్మోహన్ రెడ్డి గారు తిట్టమన్నారని చెప్పి మరి ఆయన ఏ కులం వాడిని ఆ కులంతోనే తిట్టిస్తారు. మరి ఆ తిట్ల పర్వంలో భాగంగా మరి అంబటి రాంబాబు గారిని, అమర్నాథ్ గారిని, పేర్ని నాని గారిని, వారితో పవన్ కళ్యాణ్ గారిని దారుణంగా తిట్టించారు. ఇప్పుడు ఏమైంది? Sattenapalli Kapu domination, Anakapalli Kapu domination, Machilipatnam Kapu domination. అక్కడేమవుతుంది? పవన్ కళ్యాణ్ గారిని తిడితే మరి ఆ కాపులే మరి గతంలో వీరికి ఓట్లేశారు. ఎందుకంటే అప్పుడు ఇంతగా తిట్ల కళ్యాణ్ గారిని, ఇప్పుడు చాలా దారుణంగా వీళ్ళతో తిట్టించారు. తిట్టించి సర్వేలు చేయించారు. సర్వేలు చేస్తే ఏమొస్తుంది అక్కడ? వాళ్ళకి రాదు సర్వే. సో ఐప్యాక్ కూడా చెప్తాడు, ఏమంటే మేము సర్వే చేసాం, ఇక్కడ వీళ్ళకి చాలా వ్యతిరేకత ఉంది, ఒక్క కాపు కూడా ఓటేసేలా లేడు వీళ్ళకి అని సర్వే. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఆ కాపును తీసేయాలి అక్కడి నుంచి. సో ఆ రకంగా మరి జగనన్న కక్షకి పాపం అమర్నాథ్ అండ్ అంబటి కూడా బలి కాబోతున్నట్టుగా మరి వార్తలు. నిన్న ఆయన మరి కన్నీరు అంటే బాధతో అయిండొచ్చు, లేదు వాటెవర్ it is, ఎందుకంటే జనాల్ని వారు అన్నాళ్ళు కలిసి ఉన్నారు ఏమో. మరి ప్రస్తుతానికైతే పబ్లిక్ ఉన్న సమాచారం ప్రకారం మరి వారికైతే సీట్ లేదు. వారు చేసిన నేరం ఏంట్రా అంటే ముఖ్యమంత్రి చెప్పింది చెప్పినట్టు చేయటం. ఇలాగే మరి ఏ కులం వారిని ఆ కులం వారితో తిట్టించే చర్యల్లో భాగంగా మరి నన్ను కూడా కొద్దిమంది క్షత్రియులతో తిట్టించారు. వాళ్ళ సర్వేలు కూడా చాలా దరిద్రంగా ఉన్నాయట. మరి అంత దరిద్రంగా ఉన్న సర్వేలను చూసి మరి ఆ రాజులను కూడా ఉంచుకుంటాడా, లేదు ట్యాక్స్ బర్డెన్ పెంచి మరి చెంతకు చేర్చుకుంటారా తెలీదు. బట్ ఇలాగే ఇతర కులాల్లో కూడా ద్వేషించిన వారి పరిస్థితి మరి అలాగే ఉంది. బట్ ఎక్కడ చూసినా కూడా ఎవరికీ సర్వేలు బాగోలేదు. దానికి కారణం ఆ ఇండివిజువల్స్ కాదు, కొంత ఎక్స్ట్రా పర్సంటేజ్ అనేది ఈ ఇక్కడ ఏ కులం ఉందో ఆ కులం నాయకులతో chandrababu naidu గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, నన్ను కానీ మేజర్గా టార్గెట్ చేసింది మమ్మల్ని, మా మా కులాలతో. సో అక్కడ అన్ని చోట్ల డెఫినెట్గా వారి వారికి ఆ అభ్యర్థులకి ఎక్స్ట్రా నెగిటివిటీ. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంట అందరికీ నెగిటివిటీ ఉంది. ఈ కొన్ని చోట్ల ఈ స్పెసిఫిక్ కారణాల వలన ఎక్స్ట్రా నెగిటివిటీ ఉంది. మరి దీనివలన ఇప్పుడు నేను సీట్లు మార్చేస్తానంటారు, దానివలన ఉపయోగం ఏమాత్రం ఉండదు. ఇంకా గమ్మత్తైన అంశం ఏంటంటే, నిన్న కొందరు విషయాలు మాట్లాడుకున్నాం, తర్వాత వచ్చిన లిస్టులో కూడా అన్యాయం ఎవరికి జరిగిందిరా అంటే కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్కే తప్ప ఆయన ఎక్కువగా ఎవరికైతే మంచి మంచి పదవులు, మంచి మంచి సలహాదారు పదవులు ఇస్తూ ఉంటారో, ఎవరికైతే ఈ మధ్యన కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్లు ఇచ్చారో ఆ కులం వారికి మటుకు ఏదో ఒకటి అర మార్కులు తప్ప మరి వారినైతే మటుకు పెద్దగా ఇటువంటి ట్రాన్స్ఫర్స్లో పెద్దగా వారు లేరు. మరి దానికి కారణం ఏంటి? వీళ్ళే ఎందుకు మార్చబడుతున్నారు అనేది, ఆర్ అప్పర్ కాస్టుల్లో కూడా కాపు నాయకులే ఎందుకు మార్చబడుతున్నారు? ఒకటి అర కమ్మ నాయకులు ఉంటే ఆ కమ్మ నాయకులను కూడా ఎందుకు మార్చటము, తీసివేయటము వస్తుంది? ఎవడో ఒకటి అర తప్ప, కొడాలి నానిగారు లాంటి ఒకరిద్దరు తప్ప మిగిలిన కమ్మ నాయకులు అందరి పరిస్థితి కూడా అలాగే ఉంది. సో ఏ కులానికి లేని ప్రయారిటీ సరే ఆయన స్వకులం అని అనుకుంటుండవచ్చు. బట్ ఏదైనా అక్కడ నిన్న ఎంత తొందరగా అవుతుంది అనుకోలే. సి రామచంద్రయ్య గారు మరి ఆయన ఇంకా 4 సంవత్సరాల పదవీ సమయం ఉంది, అయినప్పటికీ నిన్న ఆయన మాట్లాడారు. చిచ్చి, ఇంత కళ్ళు ఎదురుగుండా ఇంత అన్యాయాలు జరిగితే చూస్తూ నేను ఉండలేకపోయాను అని చెప్పి మరి ఆయన మాట్లాడి వచ్చేశారు. అలాగే మరి ద్వారకానాథ్ రెడ్డి గారు లక్కిరెడ్డిపల్లి, ఆయన కూడా తన సోదరుడు, సోదరి, మనవరాలు వాళ్ళతో కలిసి, అలేఖ్య వాళ్ళతో కలిసి మరి chandrababu naidu గారి సమక్షంలో చేరి, ఏమో మా సాయిరెడ్డి మా చెల్లి తప్ప అందరూ వచ్చాం, త్వరలో వాళ్ళు కూడా వస్తారేమో అని మాట్లాడటం జరిగింది. మొన్న అక్కడ వంశీకృష్ణ, అతనికి ఇంకో 4 సంవత్సరాలు సమయం ఉండగానే మరి జనసేనలో జాయిన్ అయిపోవటం జరిగింది. ఇలా పదవి ఉండగానే జాయిన్ అయిపోవటం, అలాగే మళ్ళీ బ్రాహ్మణ వర్గానికి చెందిన మల్లాది విష్ణు గారు, మరి ఆయన కూడా రాజీనామా సమర్పిస్తున్నట్టుగా మరి తెలిసింది. మరి వీళ్ళందరికీ నెగిటివిటీ ఎందుకుంది? ఎక్కడైనా ఉంటే ఒకరికి ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది. ఇంతమందికి నెగిటివిటీ వచ్చింది అంటే దానికి కారణం ఎవరు అవుతారు? మీరే అవుతారు కదా. అలాగే మరి గోరంట్ల మాధవ్ మరి నన్ను మరి జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి చాలా ఎక్స్ట్రాగా మాట్లాడారు. మరి నిన్న నాకున్న సమాచారం నిజమైనా కాకపోయినా మరి నిప్పులేందే పొగరాదు, మరి సజ్జల గారితో మరి ఒక ఘర్షణ వాతావరణం లాగా ఏర్పడిందని చెప్పి నిన్న నీలి మీడియాలో కూడా వచ్చింది. మరి నీలి మీడియాలో వచ్చిందంటే మరి ఆ గొడవ వచ్చింది నీలి మీడియాని కంట్రోల్ చేసే సలహాదారుడు కాబట్టి డెఫినెట్గా అది నిజమే అయి ఉండాలి. సరే, ఇవాళ పొద్దున్న గోరంట్ల గారు ఖండించారు, అబ్బెబ్బే అలాంటిదేమీ లేదని. కానీ మరి నీలి ఛానల్లో కూడా వచ్చిన తర్వాత ఘర్షణ అన్నది నిజమే. మరి అక్కడ ఘర్షణ పెట్టుకుంటే మరి అంత ఈజీగా పంపించరు. సో ఆ ఘర్షణకి పర్యవసానంగా మరి కాస్త ప్రాయశ్చిత్తం కూడా జరిగిందని చెప్పి, ఎంతకంటే ఎక్కువ చెప్తే బాగోదు, మరి ఇప్పి చూపెట్టేయలేం కదా అన్నీ, అంటే ఇప్పి చెప్పేయలేం కదా అని. అంచేత కొంత ప్రాయశ్చిత్తం కార్యక్రమం కూడా జరిగిందని, ఆ పశ్చాత్తాపం, ఆ ప్రాయశ్చిత్తం మరి ఈరోజు మరి కొన్ని ప్రెస్ మీట్లో కూడా కనపడింది. ఏదేమైనా ఆయన పార్టీ ముఖ్యం, నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాను అని చెప్పి ఆయన చెప్పారు. చాలా సంతోషం. బహుశా అందరూ కూడా శివాజీ సినిమాలో మరి రజనీకాంత్ గారి రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మారిపోయిన వ్యక్తుల్లాగా మరి ఒకసారి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మరి అలాగా మారతారేమో టెంపరీగా, నాకు తెలియదు. కానీ ఒక్క చిన్న సందేశం నా ప్రస్తుత పార్టీలో ఉన్న నా ప్రస్తుత సోదరులకి నేను ఇవ్వాలి అనుకుంటున్నా. అదేంట్రా అంటే, ఊరికే బాధపడిపోమాకండి. కొంతమంది అంటున్నారు కూలింగ్ గ్లాసుల వెనక కన్నీరు కాదు ఆనంద బాష్పాలు కూడా ఉన్నాయని. సరే, అది కన్నీరా ఆనంద బాష్పాలా అనేది పక్కన పెడితే, రేపు కౌంటింగ్ రోజు ఎవరికైతే ఈ టికెట్లు రాలేదో వాళ్ళ సంతోషానికి కొలమానాలు ఉండవు. వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళకి వచ్చినా రాకపోయినా ప్రతివాడు నచ్చిన సాంగ్స్ వేసుకుని కమాన్ డీజే స్టార్ట్ అని వాళ్ళు చేసే డాన్సులు అయితే మామూలుగా ఉండవు. చాలా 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 సంతోషంగా ఇప్పుడు ఈ టికెట్ రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళ స్థానంలో టికెట్లు తెచ్చుకున్న వాళ్ళు అని చెప్పి బావురుమంటూ రోదిస్తూ ఉంటారు. వీళ్ళు మటుకు డాన్సుల మీద అంటే నెగ్గిన వాడికన్నా అక్కడ నెగ్గిన తెలుగుదేశం, జనసేన ఆరు భారతీయ జనతా పార్టీ వాళ్ళకన్నా ఈ టికెట్ రాని ప్రస్తుత వైసీపీ నాయకుడు ఎక్కువ హుషారుగా ఉంటాడు. అందులో ఎటువంటి అనుమానం లేదు అని చెప్పి మటుకు నేను చాలా గట్టిగా ఘంటాపదంగా చెప్పగలను.